ఆధ్యాత్మికత ఏమంటుందంటే, మీ అంతరంగ స్థితిని మీరు గనక చూడగలిగినట్లయితే, దానితో సంపర్కం ఏర్పరచుకొని ఆ సంపర్కాన్ని నిలబెట్టుకున్నట్లయితే ఆ స్థితి మిమ్మలను శాశ్వతంగా లీనమయ్యేలా చేస్తుంది. అందుకే ధ్యానంలో కలిగే స్థితిని చాలా లీనమయ్యే స్థితిగా వర్ణిస్తాం. అంటే ఆ స్థితి మిమ్మలను లీనం చేయలేదు, మీరే లీనమైపోయారు. అందుకే ధ్యానం చేసేవారి అనుభవాలు ఈ విధంగా ఉంటాయి. ఒక గంట ధ్యానం చేసి బయటకు వచ్చేసరికి ధ్యాన మందిరం ఖాళీగా ఉంటుంది. అందరూ వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు ఈరోజు ఏమి జరిగిందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం లేను, నన్ను నేను ఎక్కడో పోగొట్టుకున్నాను, ఒక్కసారి లేచి చూసేసరికి ఇక్కడ ఎవరూ లేరు అని వారంటారు. అలా జరుగుతుంది. మీకు కూడా అలా జరుగుతుంది. ఈ స్థితినే వివిధ మతాల్లో చాలా ధన్యత చెందిన స్థితిగా వర్ణిస్తుంటారు.